కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా కంపెనీల పేరుతో లంబాడీ సామాజిక వర్గానికి చెందిన భూములను లాక్కోవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉపసంహరించుకోవాలని లంబాడీ హక్కుల పోరాట సమితి డిమాండ్ చేసింది. ఫార్మా కంపెనీ పేరుతో అమాయక రైతుల వద్ద భూములను తీసుకోవటానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని తండాలకు పంపించి భయభ్రాంతులకు గురిచేశారన్నారు. అమాయక రైతులపైన అక్రమంగా కేసులు నమోదు చేశారని లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్ ఆరోపించారు. నియోజకవర్గంలో సుమారు 4 గ్రామాలు, 4 తండాల రైతుల కుటుంబాలు ఎన్నో సంవత్సరాలుగా భూములు నమ్ముకుని జీవిస్తున్నారన్నారు. ఆ భూములను లాక్కోవడం చాలా బాధాకరమన్నారు.
కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఫార్మా కంపెనీ పేర్లతో ప్రభుత్వ యంత్రాంగ అధికారులు పోయారు. అక్కడ లంబాడి తండాలు గ్రామాలు ఉన్నాయి. ఆ వాళ్లకు భయప్రాంతం చేసి చాలా పెద్ద ఆందోళన కార్యక్రమము ఏర్పాటు చేసినట్టు ప్రభుత్వ యంత్రాంగము పనిచేసింది. ఆ రైతులకు అరెస్ట్ చేసినా ఇబ్బంది పెట్టినా రైతుల పక్షాన ఉంటాం. మీరు ఏ పరిశ్రమ కోసము, ఏ ప్రారంభ కోసము మీరు ప్రయత్నం చేస్తున్నారో ఉపసంహరించుకోవాలని కూడా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రికి, గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.